కాకులు దూరని కారడివి అనే పదం మనందరికీ పరిచయమైనదే. కానీ కాకులు వాలని కొండ ఎప్పుడైనా విన్నారా? అలాంటి కొండ నిజంగా ఉందా? అవును, ఉంది. ఈ కొండపై కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ ఈ కొండపై మాత్రం కాకులు వాలవు. ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏమిటి? అసలు ఇంతకీ ఆ కొండ ఎక్కడుంది? తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ కొండ గురించి మీకేమైనా తెలిస్తే కామెంట్లో రాయండి. కోటప్ప కొండగా ప్రఖ్యాతి చెందిన త్రికుటాద్రి శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయం గుంటూరు జిల్లా నరసరావుపేటకు సమీపంలో ఉంది. ఈ కోటప్ప కొండపై మాత్రం కాకులు వాలవు. దీనికి కారణం కాకులకు ఉన్నటువంటి శాపం అని అక్కడి స్థానికుల అభిప్రాయం. అసలు ఈ కోటప్ప కొండపై కాకులు వాలకుండా శాపం ఎందుకు వచ్చిందో తెలియాలంటే ముందుగా కోటప్ప కొండ చరిత్ర గురించి తెలుసుకోవాలి. కోటప్ప కొండను త్రికోటేశ్వరాలయం, త్రికుటాద్రి అని కూడా పిలుస్తారు. గొప్ప శైవ క్షేత్రంగా కీర్తి పొందిన ఈ క్షేత్రం ఏ దిశలో చూసినా రుద్ర, బ్రహ్మ, విష్ణు అనే మూడు శిఖరాలు దర్శనమిస్తాయి. అందుకే దీనిని త్రికుటాద్రి అని పిలుస్తారు. దక్షయజ్ఞంలో జరిగిన అవమానం కారణంగా సతీదేవి దేహత్యాగం చేస్తుంది. సతీదేవి వియోగం తరువాత పరమశివుడు పిచ్చివాడై ముల్లోకాలు తిరుగుతుండగా కోటప్ప కొండ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రయమిచ్చింది. శివుడు బాల దక్షిణామూర్తి రూపంలో 12 సంవత్సరాలు ధ్యాన నిమగ్నుడై తపస్సు గావించిన పవిత్ర స్థలమే ఈ త్రికోటేశ్వరాలయం. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తుండగా ఆనందవల్లి అనే గొల్లభామ ప్రతిరోజు పాలు తేనెతో శివుని సేవిస్తూ ఉండేది. అలాగే ఆ ప్రాంతానికి చెందిన శాలంకయ్య అనే రైతు శివుడు తపస్సు చేసే ప్రాంతానికి రావడం వల్ల అతనికి బాలయోగిలా దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్న శివుడు కనిపించాడు. శాలంకయ్య శివునికి భక్తితో నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను స్వామికి సమర్పించాడు. ఒకసారి గొల్లభామ శివుణ్ణి సేవించడానికి పాలను తీసుకెళ్తూ అలుపు వలన తట్టను పాలకుండలను ఒక గట్టు మీద ఉంచి సమీపంలో ఉన్న చెట్టు పూలను కోస్తూ ఉండగా ఒక కాకి పాలకుండలపై వాలి పాలను ఒలకబోయడంతో అది చూసిన గొల్లభామ కోపంతో ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదని శపించిందంట.
ఆమె శాపం వ్యర్థం కాకూడదని శివుడు తథాస్తు అంటాడంట. అందుకే ఇప్పటికీ కోటప్ప కొండపై కాకులు వాలవు. ఒకనాడు శాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అలాగే తాను వస్తానని శాలంకయ్యను ఇంటికి వెళ్ళమని అంటాడు. మరోవైపు గొల్లభామ ఆనందవల్లి గర్భవతి అయి కొండకు రాలేకపోతున్నాను తండ్రి, నీవే కిందకు రా అని శివుణ్ణి వేడుకుంటుందంట. శివుడు ఆమె మొర విని గొల్లభామతో నేను క్రిందకు దిగి వచ్చే వరకు నీవు వెనుతిరిగి చూడరాదు అని అనగా సరే అంటూ గొల్లభామ ముందుకు నడుచుకుంటూ పోతూ ఉండగా సాంబశివుడు వెనుకగా బయలుదేరాడు. శివుడు పాదధాటికి కొండలు పగిలి భయానకం కలిగించాయి. ఆ శబ్దాలు విని గొల్లభామ ఏం జరుగుతుందో చూడాలన్న ఆతృతతో శివుడికి ఇచ్చిన మాట మర్చిపోయి వెనకకు తిరిగి చూసింది. ఆమె చూడగానే పరమశివుడు అక్కడికక్కడే లింగరూపుడుగా మారాడు. ఆ గొల్లభామ కూడా అక్కడే శిలగా మారిపోయింది. శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన శాలంకయ్య తన ఇంటికి ఆతిథ్యానికి వస్తానన్న శివుడు ఎంతకు రాకపోయేసరికి శాలంకయ్య కొండ మీదకు రాగా ఈ దృశ్యం కనబడింది. శాలంకయ్య ఆశ్చర్యపై చూస్తూ విలపిస్తుంటే శివలింగం నుంచి ఆశ్చర్యంగా ఈ కొండ కిందకు కోటి ప్రభలు ఎప్పుడు వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాను అనే శివవాణి వినిపించింది. అప్పుడు శాలంకయ్య తన గ్రామం అయిన యలమందకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు వివరించి అందరినీ ప్రభలు కట్టుకుని స్వామి దగ్గరకు రమ్మని వేడుకున్నాడు. ఆనాటి నుంచి భక్తులు ప్రభలు కట్టుకుని స్వామి దర్శనానికి వస్తూనే ఉన్నారు. ఇంకా కోటి ప్రభలు పూర్తి కాలేదు, స్వామి కిందకు దిగి రాలేదు. స్వామివారి అనుగ్రహంతో శ్రీకృష్ణదేవరాయలు కొండవీడుని జయించాడు. ఆ సమయంలో కోటప్ప కొండకు వచ్చి విలువైన కానుకలు సమర్పించి నిత్య ధూప దీప నైవేద్యాలకు కొండకావూరు అనే గ్రామాన్ని రాసి ఇచ్చినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ గొల్లభామ ఆనందవల్లికి కూడా ఆలయం ఉంది. ఈ ఆలయం స్వామివారి ఆలయాన్ని శాలంకయ్య నిర్మించాడు. శాలంకయ్య అమ్మవారికి ఆలయం కట్టించాలని అనుకున్నాడు. కానీ శివుడు శాలంకయ్య కలలోకి వచ్చి సతీదేవి వియోగంలో ఉన్నవాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పడం వల్ల శాలంకయ్య అమ్మవారికి గుడి కట్టించలేదు. కోటప్ప కొండలో మహాశివరాత్రి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక విద్యుత్ ప్రభలు వస్తాయి. కొండపై కనిపించే చతుర్ముఖ బ్రహ్మ ఆకృతి భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఆలయంలోని ప్రధాన మండపంలో స్వామికి ఎదురుగా నందీశ్వరుడు, ఒక పక్క వినాయకుడు, మరొక పక్క కుమారస్వామి, మధ్యలో దక్షిణామూర్తి రూపంలో ఉన్న శివుని ఆరాధిస్తూ సేవిస్తూ ఉన్న ఋషి పుంగవులు దర్శనమిస్తారు. ఎడమ పక్క పద్మాసనం మీద ఉన్న ధ్యాన శివుడి విగ్రహం గల ధ్యాన మందిరం ఉంది. అలాగే యాగశాల, నవగ్రహ మండపం కూడా ఉంది. మహాశివరాత్రి, కార్తీక మాస సమయంలో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం విరాజిల్లుతున్న కోటప్ప కొండను ఒక్కసారైనా దర్శించుకుంటే తలపెట్టిన అన్ని పనుల్లో విజయం సిద్ధిస్తుందని విశ్వాసం. అలాగే దక్షిణామూర్తి రూపంలోని శివుని దర్శించడం వల్ల జ్ఞానం, పూర్ణాయుషు కలుగుతుంది. ఎలా చేరుకోవచ్చు? నరసరావుపేటకి 12 కిలోమీటర్లు, గుంటూరుకి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటప్ప కొండను చేరుకోవటానికి రైలు, బస్సు సౌకర్యాలు ఉన్నాయి. మనం కూడా కోటప్ప కొండను దర్శించుకుని సకల శుభాలను పొందుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తండ్రి, ఈ కథ చదువుతున్నప్పుడు నాకు కూడా రావాలనిపించింది తండ్రి, కానీ నేను రాలేని పరిస్థితి. నన్ను క్షమించండి స్వామి. నేనేం చేయగలను? ఏమీ చేయలేక ఇలా మీ గురించైనా ఒక video. Okay friends, thank you for watching.